దారి తప్పి వచ్చిన బరిగొడ్లను రూపురేఖలు మార్చిన దొనకొండ గ్రామానికి చెందిన బండ్లమూడి రాజు కుటుంబం. ప్రకాశం జిల్లా అర్ధవీడు మండలం దొనకొండ గ్రామానికి చెందిన యాదవ బండ్లమూడి రాజు కుటుంబం ఈ మధ్యకాలంలో అర్ధవీడు గ్రామం ఎస్సీ మాదిగ కులంకు చెందిన దాసరి సునీత వైఫ్ ఆఫ్ బాబురావు వీరి రెండు సంవత్సరాల దూడ పడ్డ ముప్పై రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీ నుండి మందకు తోలగా రెండు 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 వేల ఇరవై ఐదు తేదీ మంద నుండి వెళ్ళిపోయింది. దానికోసం మరుసటి రోజు నుంచి చుట్టుపక్కల గ్రామాలన్నీ వెతికాము. తొమ్మిదవ తేదీన దొనకొండ గ్రామంలో సాయంత్రం వెతకగా దొనకొండ గ్రామానికి చెందిన బండ్లమూడి రాజు మా దూడకు మెడలో ఉన్న తాడును కట్ చేసి దానిని శుభ్రంగా కడిగి వారి గేదెలలో మా దూడను కట్టి ఉంచారు. మా దూడను మేము గుర్తుపట్టి మాది అని అడగగా వారు అన్యాయంగా మాట్లాడుతున్నారు. మరుసటి రోజున మా వారిని తీసుకుని వచ్చాము. మా పైన దురుసుగా ప్రవర్తిస్తున్నారు. మా దూడను కట్టేసుకున్నదే కాక రాజు తన భార్య తన మాదిగోళ్లమని చులకనగా మాట్లాడుతూ దౌర్జన్యం చేస్తున్నారు. రాజు కుటుంబాన్ని మీరైతే మీరు దేవుని యందు పెద్ద మనుషుల యందు ప్రమాణం చేయండి, వదిలేసి వెళ్ళిపోతాము అనగా వారు మేమెందుకు చేస్తాం, ఎందుకు చేయాలి, మేము చెయ్యము, ఏ పెద్ద మనిషి వస్తాడో చూస్తాము అని నానా దుర్భాషలాడుతున్నారు. జరిగిన విషయం ఆ ఊరి పెద్ద మనిషి అయిన నారాయణరెడ్డికి తెలియపరిచాము. ఆయన హైదరాబాద్లో ఉన్నారని తెలిపారు. పదమూడు రెండు రెండు వేల ఇరవై ఐదు తేదీన అనగా ఈరోజు నారాయణరెడ్డి వచ్చారని వెళ్ళగా అక్కడ ఉన్న రాజు బంధువులు మాపై దురుసుగా ప్రవర్తిస్తూ నానా దుర్భాషలాడారు. అక్కడ స్వామి మాల వేసుకున్న పెద్ద ఆయన ఆ దూడ రాజు వాళ్ళది కాదు అనగా రాజు బంధువులు ఆయనను దండించడం జరిగింది. రాజు వాళ్ళ నాన్న పోలయ్య అందులో ఉన్న వేరే దూడను చూపిస్తూ రెండు నెలలు అయ్యింది దాన్ని కట్టేసి అని అన్నారు. వాళ్ళు ఎన్ని దూడలను కట్టేస్తున్నారో ఊర్లో వాళ్లకు కూడా తెలియదు. కొందరికి తెలిసినా చెప్పరు, చెప్పినా వారిపై వీరు గొడవ చేస్తారట. ఎవరైనా పోయి ఉంటే వీటిలో చూడండి, మాదైతే వీరు కట్టేశారు. మా పై అధికారులు స్పందించి వీరిపై చర్యలు తీసుకుని మా యందు దయ ఉంచి మా దూడను మాకు ఇప్పించాలని అధికారులను కోరుకుంటున్నాము.
ఇదో ఈయన రాజన్నోళ్ళు.